బాధలు వినడం లేదు. ఈ ఇక్కడ ఉండే ఏదైతే బయోడైవర్సిటీ ఉన్నదో ఆ బయోడైవర్సిటీ గురించి ఎవ్వరు కూడా ఆలోచించడం లేదు. వాళ్ళకి ఎంతసేపు రియల్ ఎస్టేట్, ఎకరాల ఎకరాల భూమి, లేకపోతే రియల్ ఎస్టేట్ ఆ కంపెనీల బాధలే గుర్తుకొస్తున్నాయి తప్ప ఈ పేద విద్యార్థుల బాధలు గుర్తుకొస్తలేవు. అందుకొరకే మేము ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విద్యార్థులకు సంఘీభావంగా ఈ యూనివర్సిటీ నుండి ఈ హైకోర్టు బిల్డింగ్ వేరే చోటికి తరలించాలి, ప్రపోజ్డ్ హైకోర్టు బిల్డింగ్ వేరే చోటికి తరలించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి మేము రావడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ శాంతియుతంగా పోరాటం చేస్తున్న విద్యార్థులకు సంఘీభావంగా మేమందరం కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా విద్యార్థుల బాధలు వర్ణనాతీతం. వాళ్ళు ఎంతో కష్టపడి దాదాపు 25 సంవత్సరాల నుండి మరి గొప్ప గొప్ప సైంటిస్టుల పర్యవేక్షణలో ఇక్కడ చాలా చక్కగా మరి అంతరించిపోతున్న వృక్షాలను రక్షిస్తూ, అంతరించిపోతున్న మూగ జీవాలను రక్షిస్తూ గొప్ప గొప్ప పరిశోధనలు చేస్తూ తెలంగాణలో రైతాంగం అప్పులు లేకుండా ఎక్కువగా దిగుబడి వచ్చే వంగడాలను తయారు చేయాలని రాత్రింబవలు శ్రమిస్తున్న విద్యార్థులకు సంబంధించిన భూమిని ఒక్క జీవోతో వాళ్ళను ఏమాత్రం కన్సల్ట్ చేయకుండా, వాళ్ళ ప్రొఫెసర్లను కన్సల్ట్ చేయకుండా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి ఇవాళ ఈ భూమిని గుంజుకుంటున్నారు. దీన్ని మేము అపోజ్ చేస్తున్నాం. మొత్తం తెలంగాణలో ఉండే రైతాంగం అంతా కూడా అపోజ్ చేస్తుంది. ఇక్కడ చదువుకునే పిల్లలందరూ కూడా పేద వర్గాలకు చెందిన వాళ్ళు. లక్షలకు లక్షల ఫీజులు కట్టి, క్యాపిటేషన్ ఫీజులు కట్టి, డొనేషన్లు కట్టి ప్రైవేట్ యూనివర్సిటీలో చదవలేక ప్రభుత్వం ఇచ్చే రీఎంబర్స్మెంట్ మీదనే ఆధారపడి ఇంత గొప్ప చరిత్ర ఉన్న, 100 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ యూనివర్సిటీని మరి రియల్ ఎస్టేట్ మాఫియా చేతిలో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నదని మాకు అర్థమవుతుంది. ఇప్పటికే ఈ భూముల్లో చాలా వరకు కూడా, యూనివర్సిటీ భూముల్లో చాలా వరకు కూడా అన్యాక్రాంతమైనాయి. పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు గుంజుకున్నాయి. నిజంగా ప్రభుత్వానికి హైకోర్టు గొప్ప బిల్డింగ్ కట్టాలంటే ఇదే రాజేంద్ర పక్కపొంటి రకరకాల రియల్ ఎస్టేట్ కంపెనీలకు విల్లాలు కట్టడం కోసం వేల ఎకరాలు దారాదత్తం చేసింది. అందుకెళ్ళి 100 ఎకరాలు తీసివ్వండి, అదే జడ్జిలకు అవే విల్లాలు కట్టివ్వండి, అదే లాయర్లకు కట్టివ్వండి విల్లాలు. ఎవరు అంటున్నారు? ఈ పిల్లల నోట్ల మట్టి కొడుతున్నారు. మరి మీరు కేబీఆర్ పార్క్ లో కట్టగలరా? కేబీఆర్ పార్క్ సిటీ సెంటర్ ఉంది కదా, దాంట్లో కట్టగలరా హైకోర్టు? అదే విధంగా మీరు ఇందిరా పార్క్ లో కట్టండి, లేకపోతే బొటానికల్ గార్డెన్ లో కట్టండి, లేకపోతే సంజీవయ్య పార్క్ లో కట్టండి. ట్యాంక్ బండ్ పక్కనే ఉంటే అక్కడ ఎందుకు కట్టరు? అంటే ఎక్కడైతే విద్యార్థులు మరి చెట్లను కొట్టేసి ఎవరు కట్టమంటున్నారు? గుట్టలలో కట్టండి, రాచకొండ గుట్టలలో కట్టండి, గుండ్లే ఉన్నాయి కదా. లేకపోతే సాతంరాయలో కట్టండి. శంషాబాద్ పక్క పొంటి చాలా ప్రభుత్వానికి చెందిన భూములు మస్తున్నాయి, అక్కడ ఎవరికి కూడా డిస్టర్బెన్స్ కూడా ముళ్ళ పొదలు అవన్నీ తీసేసి కట్టండి. ఈ యూనివర్సిటీలో ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఖతం చేసి, చెట్లను ఖతం చేసి, బయోడైవర్సిటీని ఖతం చేసి, విద్యార్థుల పరిశోధనలు చేయకుండా వాళ్ళ నోట్ల మట్టి కొట్టి వాళ్ళు మళ్ళీ రేపు పొద్దున నిరుద్యోగులుగా మారే కుట్ర జరుగుతున్నది. ఇక్కడ ఉండే వేల ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ కంపెనీలకు జీవో 111 తీసేస్తామంటున్నారు. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలకు దారాదత్తం చేసి ఒక్కొక్క ఎకరానికి కోకాపేటలో ఎట్లయితే అమ్మినరో 100 కోట్లకు, ఇది 200 కోట్ల రూపాయలకు అమ్మి వాళ్ళు డబ్బులు చేసుకోవడం కోసమే జరుగుతుంది.